KANEKAL మండల నాయకులకు, ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా కాలవ శ్రీనివాసులు అంటానే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ని రాయదుర్గం ప్రజలు నిరూపించుకున్నందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలోనే ఒక బీసీ ముద్దు బిడ్డ కాలవ శ్రీనివాసులు గారికి మెజార్టీ ఎంత అంటే అత్యంత మెజార్టీ రాయదుర్గం ప్రజలు ఇచ్చినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, మీ అందరితోనూ పాలు పంచుకోవడం నిజంగా చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు మన మంచి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకుని ప్రజల్లోకి ధైర్యంగా వచ్చాము అంటే అది ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ సమయంలో అయితే, ఎన్నికల సమయంలో అయితే మనం మాట చెప్పాం, 4000 పెన్షన్ ఇస్తాం ఏప్రిల్ 1వ తారీఖుని అని చెప్పాం. ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4000 పెన్షన్ ఇచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఈ 5 ఏళ్లలో దోచుకొని దాచుకోవడమే తెలుసు తప్ప ప్రజలకు సంక్షేమం ఏమిటి, ప్రజలకు ఉపాధి ఏమిటి, మహిళలకు రక్షణ ఏమిటో కూడా అవసరం లేని ఆ మూర్ఖుడు చేసిన అప్పులను తట్టుకొని ఈ రోజు ప్రజలు కష్టాల్లో ఉన్నా మనం ఏమైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే తొలి సంతకం అన్నారో ఆ తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు 2019లో, నా బడుగు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్తే అంతా అవ్వోళ్ళు తాతళ్ళు జగన్ వస్తే 3000 పెన్షన్ వస్తుంది అనుకున్నారా లేదా? మరి జగన్ వచ్చింది 3000 పెన్షన్ 5 ఏళ్లు చేశా కాదా? అవునా కాదా అక్కలారా చెప్పండి. 5 ఏళ్ళు ఎన్నికల ముందు 3000 పెన్షన్ ఇచ్చి నేను 3000 ఇచ్చినా, నేను 3000 ఇచ్చినా అని చెప్పుకున్నా లేదా? 70 రూపాయలు అన్న నందమూరి తారక రామారావు గారు పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టింది మన తెలుగుదేశం పార్టీ. 70 రూపాయలున్న పెన్షన్ ని 1000 రూపాయలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. 1000 రూపాయలున్న పెన్షన్ ని 2000 చేసిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ 3000 ఉన్న పెన్షన్ ని ఒక్కసారిగా 4000 ఇచ్చిన ఘనత కూడా మన ఎన్డీఏ ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఆ రోజు జగన్ వస్తే జాబులు వస్తాయన్నారు. ఎవరికైనా జాబులు వచ్చినాయా? ఎవరికైనా వచ్చినాయా? ఆయనకి మెగా జాబ్ క్యాలెండర్ ఏం తెలుసు, డిఎస్సి అంటే ఏం తెలుసు? మరి ఎన్నికల సమయంలో ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హామీ ఇచ్చారో తొలి సంతకం పెట్టిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద బడుగు బలహీన వర్గాలు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో పిడికెడు అన్నం 5 రూపాయలకే నాణ్యతమైన అన్నం తినాలి అని మన చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు మొదలు పెడితే ఈ మూర్ఖుడు, ఈ దుర్మార్గుడు, బడుగు బలహీన వర్గాల ద్రోహి ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చి అన్నా క్యాంటీన్లు మూసేశాడు. మీటింగుల్లో ఏమో నా బడుగు బడి వర్గాలు అంటారు. ఏ పేర్లు మార్చారెడ్డి, రంగులు మార్చారెడ్డికి రంగులు మార్చి రాజారెడ్డి పేరు రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకొని అన్నా క్యాంటీన్లు నడపచ్చు కదా.